పద్దెనిమిదవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, ఆదివారం. ఈరోజు తిథి చతుర్దశి ఆదివారం రాత్రి మూడు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి పౌర్ణమి. ఈరోజు నక్షత్రము ఉత్తరాషాఢ ఉదయం పది గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి శ్రవణం. యోగం ఆయుష్మాన్ ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి సౌభాగ్య తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి శోభన. కరణం గర సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. తదుపరి వణిజ రాత్రి మూడు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి విష్టి. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. చంద్రోదయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు. చంద్రాస్తమయం తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది నిమిషాలకు. అశుభ సమయాలు: రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. గుళిక కాలము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషము నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల వరకు. ఊర్జం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల నలభై నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఏడు నిమిషాల వరకు.